చాలా బాగుంటాయి అన్నమాట సున్నుండలు అనేది. రోజు ఒకటి పెట్టినా కూడా పిల్లలకి చాలా మంచిదన్నమాట. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to T M kitchen vlogs అండి. ఈరోజు వచ్చేసి టీఎం కిచెన్ వ్లాగ్స్లో అయితే ఈరోజు వచ్చేసి సున్నుండలు అయితే చేస్తున్నాను. ఫస్ట్ టైము స్వీట్స్ చాలా తక్కువ పెట్టిన, హాట్స్ ఎక్కువ పెట్టిన మన ఛానల్లో. ఇప్పటి నుంచి స్వీట్స్, హాట్స్, చట్నీలు అన్నీ మిక్స్ అయితే వస్తాయి. అందరు చూసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ ఈ రెసిపీ అయితే స్టార్ట్ చేస్తున్నాను. సున్నుండలు అయితే నేను ఎలా చేస్తాను అనేది నేను చూపిస్తాను ఫుల్ వీడియో అయితే చేసి. కానీ మీరు ఎలా చేస్తారు కూడా ఫుల్ వీడియో చూసి కామెంట్ పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్, రండి చూద్దాం ప్రాసెస్లోకి పోదాం. ముట్టించుకొని పెంక అయితే పెట్టుకున్నాం కదా ఫ్రెండ్స్, పెంక కాదు కడాయి. కడాయి వేడిగానే మినపప్పు అనేది యాడ్ చేసుకుందాం. గుండు పప్పు అనమాట, సాయిపప్పు. చూశారు కదా సాయిపప్పు. ఇంకా పొట్టు పప్పు అయితే చాలా బాగుంటుందండి సున్నుండలకి. పొట్టు పప్పుతో సున్నుండలు అనేది సూపర్ అంటే సూపర్, ఇంకా చెప్పక్కర్లేదు. మనకి ఇక్కడ సాయిపప్పే మనకు అవైలబుల్ ఉంది కాబట్టి సాయిపప్పు గుండు పప్పుతోనే నేనైతే సున్నుండలు చేస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే కడాయి అయితే వేడైంది. ఒక గ్లాసు ఒకటిన్నర గ్లాస్ అయితే మినపగుండ్లు అయితే తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. చూసారు కదా, ఒకటిన్నర గ్లాసు. ఇది చిన్న మంట మీదనే గోల్డెన్ కలర్ అంటే లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఎక్కువ మంట పెట్టొద్దు, మందమైన కడాయి పెట్టేసి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేంపుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా కలిపుకుంటూ ఫ్రై చేయాలి ఫ్రెండ్స్. ఓకేనా, చూడండి ఏగిపోయాయి మినపగుండ్లు అనేది ఏగినాయి అనమాట. ఇంత ఏగితే సరిపోతుంది. చూసారు కదా, ఇలా ఏగాలన్నమాట. ఇది కూడా సిమ్లో, స్టవ్ సిమ్లో పెట్టుకొని ఎంపుకోవాలి. అట్లయితేనే సున్నుండ అనేది బాగుంటుందండి. ఇది ఏంపుతుంటేనే ఏగంగానే అరోమా చూడండి చాలా బాగా వస్తుంది మినపప్పు అనేది. చాలు, ఇంత వేరే ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకోవాలి. ఇది మిగతా ప్రాసెస్ చూపిస్తాను నేను. మనం మర్చిపోయి ఇదే కడాయి ఉంచామనుకో మాడిపోతాయి, అడగంటాయి. చాలు, చల్లార్చుకుందాం. ఈ చల్లారనీకి కొంచెం టైం పడుతుంది, పది నిమిషాలు పది నిమిషాల దాకా మినపగుండ్లు. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్ చల్లగా అయితే ఆరిపోయినాయి అనమాట. తమాన్గా చల్లగా ఆరాలన్నమాట, వేడి ఉండొద్దు ఏమాత్రం కూడా. అలాగే ఒక్క గ్లాస్ మినపగుండ్లకి మినపప్పుకి ఒక్కొక్కరైతే గ్లాస్కి గ్లాస్ తీసుకుంటారు చక్కెర. నేనైతే ముప్పావు గ్లాసు ఇంతవరకు తీసుకుంటాను అనమాట. లేదు స్వీట్ ఎక్కువ ఇష్టపడేటోళ్ళు ఉంటే గ్లాస్కి గ్లాసు షుగర్ తీసుకోండి. నేనైతే ఒకటిన్నర గ్లాస్ అయితే తీసుకున్నా కదా మినపగుండ్లు. ఇంకా పొట్టు పప్పు అయితే సూపర్ ఉంటుందండి సున్నుండలకి, చాలా బాగుంటుంది. ఒక గ్లాస్ ఫుల్ తీసుకున్న షుగర్ అంటే తీపి తక్కువ తింటారు తింటారు కదా వాళ్ళు, తక్కువ తీసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇట్లా ఒకటి బావు గ్లాస్ అయితే నేను తీసుకుంటున్నాను. ఒకటి బావు గ్లాసు, ఒక గ్లాసు పావు గ్లాసు, ఒకటి బావు. ఓకేనా ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా మిక్స్ పట్టేద్దాం.
ఇవి మిక్సర్ కంటే తీసుకుంటున్నాం ఫ్రెండ్స్, ఎందుకంటే కొంచెము ఫైన్ కాకుండా కొంచెం బరకగానే పట్టాలి సున్నుండలకి. మాకైతే అలా ఇష్టము. మిక్స్ పట్టేసుకుందాం. చూడండి పట్టేసాను. ఇందులోకి తయారు చేద్దాం ఫ్రెండ్స్, ఓకేనా? చూడండి మంచిగా ఎగితే పిండి అయితే ఈ కలర్ రావాలి. చూసారు కదా, ఇలా ఇలా రావాలని బరక బరక చూడండి మినపప్పు ఇట్లా బరక బరక వస్తుంది అన్నమాట. నెయ్యి అయితే కాగబెట్టుకొని చల్లార్చుకున్నాను అనమాట. ఎందుకంటే చేయి పెట్టి కలుపుతాం కాబట్టి వేడి ఉండొద్దు, నెయ్యి చేయగలది. మనము ముద్దకు ఎంత సరిపోతుంది అంత నెయ్యి పోసుకుంటూ కలుపుకోవాలి. ఇలా నెయ్యి అయితే ఎంత సరి అంటే కొంచెం కొంచెం పోసుకుంటూ మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్, ఒక్కసారి అయితే పోసుకోవద్దు. నేనైతే అందాజుగా పోసేసిన, మీరు ఎవరన్నా తెలియని వాళ్ళు ఉంటే కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకోండి, ఓకేనా ఫ్రెండ్స్? వేడి అయితే పోయొద్దు, కొంచెం వేడి ఉండేది పోయొద్దు అనమాట. చూసారు కదా, ఈ సైజ్ అయితే సున్నుండలు అయితే చేస్తున్నాను. సున్నుండలు మీరు ఎంతమందికి ఇష్టం కూడా కామెంట్ పెట్టండి, మీరు ఎలా చేస్తారు కూడా కామెంట్ పెట్టండి లాంగ్ వీడియో కింద. అన్నీ అయితే ఆ సైజ్ చేసుకుందాం. మా పిల్లలకైతే సున్నుండలు చాలా ఇష్టం అండి, నెయ్యి చాలా ఇష్టపడతారు పిల్లలు అయితే. మా పిల్లలు నెయ్యి అందుకే ఎప్పుడు ఉంటుంది మా ఇంట్లో. కొనుక్కొస్తా, మాకేం ఫ్రీగా రాదు కానీ కొనుక్కొస్తా. అన్నీ కూడా ఇలాగే చేసుకుందాం ఫ్రెండ్స్, ఓకేనా? అయిపోయినాయి ఫ్రెండ్స్, ముద్దలు గట్ట అయిపోయింది. చూసారు కదా, సున్నుండలు అనేది రెడీ అయిపోయినాయి. చాలా మంచిదండి, హెల్త్ కూడా చాలా మంచిది, బలం కూడా. వీక్ ఉన్న వాళ్ళకి, కొంచెం బాగలేక ఇప్పుడు కోలుకుంటే వాళ్ళకి అట్లా ఇలా చేసి పెడితే కొంచెం బలంగా తయారవుతారు. ఇట్లా బ్యాక్ బోన్ కూడా చాలా మంచిది అనమాట సున్నుండలు అనేది. చూడండి, ఇందులో స్టోర్ చేసి పెడితే పిల్లలు రోజు ఒకటి తిన్నా కూడా చాలా మంచిది, వీకున్న పిల్లలు. చూడండి ఇలా చాలా బాగుంటాయి అనమాట సున్నుండలు అనేది. రోజు ఒకటి పెట్టినా కూడా పిల్లలకి చాలా మంచిది అనమాట. మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Support my channel. Okay friends, bye మరి.